యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Harikrishna Yadav యూట్యూబ్ ఛానల్. ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. John Deere five three one zero harvester అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. హార్వెస్టర్ అయితే కండిషన్ పరంగా నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేసామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. ఈ హార్వెస్టర్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి గల harvester, dashmesh బాక్స్తో harvester అయితే ఉండడం జరిగింది. హార్వెస్టర్ అయితే కండిషన్ పరంగా నీట్ కండిషన్లో ఉంది. హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ బండి, టూ థౌజండ్ సెవెంటీన్లో వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. బండి తీసుకొని ఎనిమిది సంవత్సరాలు అయితే అవుతుందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బండి అయితే నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో అయితే ఉంది. హార్వెస్టర్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదని ఓనర్ చెప్పడం జరుగుతుంది. రీసెంట్గానే హార్వెస్టర్కు ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని ఓనర్ చెప్తున్నారు. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ హార్వెస్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. బండి అయితే కండిషన్ అయితే నీట్ కండిషన్లో ఉంది. బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. పేపర్స్ క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బండికి అయితే ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. బండి యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది. టైర్లు అయిపోయేసరికి డెబ్బై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి. రీసెంట్గా టైర్లు మార్చామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ హార్వెస్టర్తో పాటుగా డోజర్ ప్లవ్ కూడా ఇవ్వడం జరుగుతుందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసి dashmesh బాక్స్గా ఉంది. బాక్స్ కూడా నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. బాక్స్ని కూడా రీసెంట్గానే రిపేర్ చేయించామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బాక్స్ కూడా ఎటువంటి రిపేర్ అయితే లేదు. హార్వెస్టర్తో పాటుగా డోజర్ ప్లవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. బండి యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందని ఓనర్ చెప్తున్నారు. బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కూడా లేదు. మంచి నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. dashmesh బాక్స్తో ఉంది. గేర్ బాక్స్ కానీ, ఇంజన్ కానీ, క్లచ్ ప్లేట్స్ కానీ అంతా నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. హార్వెస్టర్ యొక్క ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్ ఉంటుంది, గమనించగలరు. బండి యొక్క ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్న వచ్చేసరికి ఎనిమిది లక్షల ఇరవై వేలు మాత్రమే చెప్తున్నారు. రెండు వేల పదిహేడు మోడల్ బండి ఎనిమిది లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. డోజర్ ప్లవ్ కూడా బండితో పాటుగా ఇవ్వడం జరుగుతుంది. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. హార్వెస్టర్ యొక్క ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్ ఉంటుంది, గమనించగలరు. బండి యొక్క ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. హార్వెస్టర్ అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే హార్వెస్టర్ అమ్ముడుపోయినట్టు గమనించగలరు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ హార్వెస్టర్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయవద్దు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. హార్వెస్టర్ ఉన్న లొకేషన్కి వెళ్ళి హార్వెస్టర్ కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. కింద డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్తో పాటు మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ ఛానల్ కూడా లింక్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా వెళ్ళి ఫాలో కొట్టండి. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ అక్కడ కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా మీరు చెక్ చెక్ చేసుకుని వెహికల్ తీసుకోవచ్చు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి.